అందరికీ నమస్కారం. vennello chandamama kathaluకు స్వాగతం. ఈరోజు కథ భేతాళ కథల నుంచి వింత మందహాసం. పంతం వీడని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి, వెర్రి రాజా, ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పించుకోవటానికి ఇతరులను బలి చేస్తారు గాని ఇతరుల కోసం బాధపడరు. చంద్రావలోకుడి సంగతి వినలేదా? ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు. పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడనే రాజు పరిపాలించాడు. అతడు ప్రజల ఆదరాన్ని ఎంతగానో సంపాదించుకొని అందరినీ స్నేహితుల్లాగా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు. అయితే అతనికి ఒకటే కొరత. అదేమిటంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య దొరకక అతడు పెళ్లాడలేదు. తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావలోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మరిచిపోతూ ఉండేవాడు. ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనబడిన దుష్టమృగాన్నల్లా వేటాడుతూ కీకారణ్యం మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు. ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా పోగా ఒక వనం వచ్చింది. మరికొంత దూరాన ఒక కొలను కనిపించింది. చంద్రావలోకుడు అక్కడ గుర్రం దిగి దాహం తీర్చుకొని ఒక చెట్టు నీడన విశ్రాంతి తీసుకోసాగాడు. ఇంతలో వనంలో నుంచి కొలనుకేసి ఒక అపురూప సౌందర్యవతి అయిన మునికన్య స్నానం చేసే ఉద్దేశంతో వచ్చింది. ఆమెను చూడగానే రాజుకు పరమానందమయ్యింది. ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందని అనుకున్నాడు. కానీ ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడి వెనక్కు తిరిగి వెళ్ళిపోసాగింది. రాజు ఆమె వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు. అది ఒక ముని ఆశ్రమం. రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె. ఆమె పేరు ఇందీవరప్రభ. రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతి తెలియజెప్పాడు. అది విని ముని, నాయనా, నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు ధారపోస్తావు? నీ రాజ్యం చూసుకో, సత్కర్మలు చెయ్యి అని హితవు చెప్పాడు. అప్పుడు చంద్రావలోకుడు, స్వామి, నేనింకా గృహస్థును కాను. నాకు తగిన కన్య దొరకలేదు. మీ ఆశ్రమంలో ఇంతకు ముందే ఇందీవరప్రభను చూశాను. మీరు అనుగ్రహించి ఆమెను నాకిచ్చి పెళ్లి చేసినట్టయితే వేటమాని సుఖంగా రాజ్యం చేసుకుంటాను అన్నాడు. ముని ఇందీవరప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వారిద్దరికీ తానే స్వయంగా వివాహం చేశాడు. వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమయ్యాడు. వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దు ఊకింది. ఆ రాత్రి విశ్రమించటానికి వారికి ఒక రావి చెట్టు, దాని కింద తివాసీ లాంటి పచ్చిక ప్రదేశము, పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి. ఇద్దరూ కొలనులో నీరు త్రాగి చెట్టు కింద పడుకొని నిద్రపోయారు. తెల్లవారే వేళకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ తుళ్ళిపడి లేచారు. వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసి ఒకడు నిలబడి, ఓరి దుర్మదాంధ, నేనెవరో ఎరుగుదువా? నా పేరు జ్వాలాముఖుడు. నన్ను చూసి దేవతలే భయపడతారు. ఇది నా రావి చెట్టు. నేను బయటకు వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు కింద పడుకున్నావా? నిన్నేం చేస్తానో చూడు అని రాజుపై హుంకరించాడు. అయ్యా, తెలియక అపరాధం చేశాను, నన్ను క్షమించు. జరిగిన తప్పుకు ఏదన్నా ప్రాయశ్చిత్తం ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు. అయితే ఏడు రోజులలోగా నాకు ఏడేళ్ల కుర్రవాణ్ణి తెచ్చి బలిపెట్టు. ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి. వాడి శిరస్సు నీ చేతితోనే తెగవెయ్యాలి. ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి. దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పను. నీ ప్రాణం తీస్తాను, తెలిసిందా అన్నాడు జ్వాలాముఖుడు. గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వటానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకూటానికి తిరిగి వెళ్ళాడు. రాజు పెళ్లాడాడన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంలో మునిగిపోయారు. అప్పుడు సుమతి అనే పెద్ద మంత్రి, మహారాజా, మీరు చింతించకండి. బలి అయ్యేటందుకు తగిన కుర్రవాణ్ణి నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు. వెంటనే ఆయన శిల్పులను పిలిచి ఏడేళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహం తయారు చేయమని ఆజ్ఞాపించాడు. ఆ విగ్రహం వెంటనే సిద్ధమయ్యింది. తరువాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు. మీరీ విగ్రహాన్ని ఊరూరా తిప్పుతూ చాటింపు వెయ్యండి. ఏడేళ్ల కుర్రవాడు ఎవరైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసికి బలి కావాలి. వాణ్ణి బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు పట్టుకోవాలి. ఇందుకు సమ్మతించిన వారికి ఈ బంగారు పోత విగ్రహం బహుమానంగా ఇవ్వబడుతుంది అని చాటించండి. రాజభటులు ఆ ప్రకారమే చాటింపు చేస్తూ విగ్రహాన్ని ఊళ్ళ వెంట తిప్పసాగారు. ఒక అగ్రహారంలో ఒక ఏడేళ్ల బ్రాహ్మణ బాలుడు ఆ చాటింపు విని, అయ్యా, నేను రాక్షసుడికి బలి అవుతాను. నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను. మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుపోయాడు. వాడు తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బలికి ఒప్పుకోమన్నాడు. మొదట వాళ్ళిద్దరూ సుతరాము ఒప్పలేదు. అప్పుడు వాడు, అమ్మా, నాన్న, మనం ఘోరమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నాం. నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా? నేనివాళ కాకపోతే రేపైనా పోయేవాణ్ణే.
ముందు దారిద్ర్యం వదిలించుకోండి. తరువాత ఇంకా కొడుకులను కని వాళ్ళను చూసి ఆనందించవచ్చు. ఇటువంటి అవకాశం మళ్ళీ దొరకదు అని బోధించాడు. చాలాసేపు కొడుకు ఈ విధంగా బోధించిన మీదట తల్లిదండ్రులు సమ్మతించారు. రాజభటులు బంగారు విగ్రహాన్ని కుర్రవాడి తల్లిదండ్రులకిచ్చి వారిని కుర్రవాణ్ణి బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్ళారు. రాజు ఆ కుర్రవాణ్ణి వాడి తల్లిదండ్రులను వెంట పెట్టుకుని జ్వాలాముఖుడుండే రావి చెట్టు వద్దకు వెళ్ళి కేక పెట్టాడు. బ్రహ్మరాక్షసుడు వచ్చాడు. అయ్యా, నీవు కోరిన గడువులో బలి తెచ్చాను అన్నాడు రాజు. అలాగా, అయితే వాడి తల నరుకు అన్నాడు బ్రహ్మరాక్షసి. కుర్రవాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు. వాడి తల నరకటానికి రాజు కత్తి ఎత్తాడు. ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు. వెంటనే బ్రహ్మరాక్షసి కుర్రవాణ్ణి ఎత్తుకొని ముద్దాడి ఇంటికి తిరిగిపో బాబు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చావనున్న సమయంలో ఆ కుర్రవాడెందుకు నవ్వాడు? బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాణ్ణి బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. చిన్నపిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకొని భయం పోగొడతారు. ఏ పరిస్థితుల్లో అయినా మనుషులకు రక్షకుడు రాజు. రాజు కూడా కాపాడలేని పరిస్థితుల్లో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి. ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు. ఈ ఆపద నుంచి అతన్ని తల్లిదండ్రులు రక్షించరు. వాళ్ళు అతని కాళ్ళు చేతులు పట్టుకొని బలికి సాయపడుతున్నారు. రాజు రక్షించడు. ఎందుచేతనంటే బలి ఇస్తున్నవాడు రాజే. సమీపంలో బ్రహ్మరాక్షసి రూపంలో ఒక అమానుష శక్తి ఉన్నది, కానీ అది రక్షించదు. ఎందుకంటే బలి పుచ్చుకుంటున్నది అదే. ఈ విధంగా తనకు మూడు రక్షలలో ఏ ఒక్కటి లేకుండా పోయినందుకు కుర్రవాడు నవ్వాడు. ఆ నవ్వు ఆంతర్యం గ్రహించి బ్రహ్మరాక్షసి ఆ కుర్రవాడి ప్రాణాన్ని కాపాడాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా తిరిగి వెళ్ళి మళ్ళీ చెట్టెక్కాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.